హలో, ఈరోజు చాలా సింపుల్ రెసిపీ, ఈజీగా ఎప్పుడైనా బద్ధకంగా ఉన్నప్పుడు చేసుకునే రెసిపీ అనమాట. ఏంటో తెలుసా? muddapappu annam. అది నా స్టైల్లో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి కూడా బాగుంటుంది. ఇక్కడ చూడండి, డైరెక్ట్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఇక్కడ కుక్కర్లో నేను ఒక గ్లాస్ బియ్యం పోస్తున్నాను, దీన్ని వాష్ చేసుకుందాం. అలాగే ఇంకొక కుక్కర్లో చిన్న గ్లాస్ కందిపప్పు వేస్తున్నాను. ఫస్ట్ ఈ రెండింటిని టూ టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఏం చేయాలో చెప్తాను. బియ్యంని కడిగాను. ఒక గ్లాస్ బియ్యంకి రెండు గ్లాసుల నీళ్లు కొలత ఎప్పుడైనా రైస్ కుక్కర్లో గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నీళ్లు వేసిన తర్వాత ఒకటే ఒక్క చుక్క ఆయిల్ వేస్తే అసలు రైస్ అంటుకోకుండా విడివిడిగా బాగా వస్తుంది. రైస్ కడిగిన తర్వాత అట్లీస్ట్ ఒక పదిహేను ఇరవై నిమిషాలు నానబెడితే రైస్ మంచిగా అవుతుంది. సో ఇది నీళ్ళు పోసి పెట్టేసాం కదా. ఇప్పుడు కందిపప్పుని కడిగాం కదా, ఇందులో కందిపప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. అంటే అప్రాక్సిమేట్గా ఒక గ్లాస్ పప్పుకి రెండున్నర గ్లాసుల నీళ్లు వేసుకోవాలన్నమాట. కందిపప్పులో ఒక చుక్క ఆయిల్, అలాగే కొంచెం పసుపు వేసేసి మూత పెట్టేసి మూడు విజిల్లు కందిపప్పు అలాగే రైస్ కుక్కర్ కూడా పెట్టేసి మూడు విజిల్లు మూడు విజిల్లు అయితే రైస్ రెడీ అయిపోతుంది, పప్పు కూడా రెడీ అయిపోతుంది. అన్నం పప్పు రెండు ఉడికాయి. ఇప్పుడు ఒక చిన్న బాండి పెట్టుకున్నాను, ఇందులో నెయ్యి. ఎప్పుడైనా సరే ముద్దపప్పుకి నెయ్యితో తాలింపు చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత కొన్ని ఆవాలు, అలాగే కాస్త జీలకర్ర, ఒక రెండు పచ్చిమిర్చి వేసి కాస్త వేయించుకోవాలి. అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలు, కాస్త కరివేపాకు కూడా. తాలింపు మటుకి మంచిగా వేగాలి. అలాగే కాస్త ఇంగు కూడా, కొంచెం పసుపు. తాలింపు చేసేసాం కదా, స్టవ్ ఆఫ్ చేసేసి పప్పు ఉడికింది. ఇలా ఉడికించుకున్న పప్పుని సరే బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఈ పప్పులో పప్పుకి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు తయారు చేసుకున్న తాలింపుని పప్పులో వేసేయండి. వేసి కొంచెం వాటర్ వేసి పప్పులో మిక్స్ చేసేయండి. ఇప్పుడు ఇందులో కాస్త కొత్తిమీర, కొత్తిమీర ఎప్పుడు పైనుండి వేసుకోవాలి. రండి, అన్నం కూడా అయింది, వడ్డించుకుందాం.
చూడండి అన్నం ఎంత బాగా అయిందో. బౌల్లోకి రైస్ తీసుకొని శుక్రవారం శుక్రవారం ఇలా అమ్మవారికి చక్కగా నైవేద్యం పెట్టొచ్చు. కమ్మటి అన్నం muddapappu, అబ్బా ఎంత యమ్మీ ఉంటుందంటే నాకు యశుకి చాలా ఇష్టం. పైన ఇంకొంచెం నెయ్యి వేస్తే అద్దరిపోతుంది. సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. అసలు ఏ కూర అవసరం లేదు, ఇలాగే చక్కగా అన్నం అంతా లాగిచ్చేసేయచ్చు.